నమస్కారం, ADN NEWS కి స్వాగతం. నా పేరు అలీ. వెంకటగిరి నియోజకవర్గంలో మొన్నటి వరకు రెపరెపలాడుతున్న తెలుగుదేశం పార్టీ జెండా నేడు కనుమరుగు కానుందా? అవును అనే సంకేతాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. రావాలి జగన్, కావాలి జగన్ అనే నినాదం మొన్నటి వరకు చాప కింద నీరులా ఉన్నా నేడు మాత్రం ఫ్యాన్ గాలి సుడిగాలిలా వీస్తూ నియోజకవర్గంలో అధికార పక్షం నుండి ప్రతిపక్షం వరకు ఎక్కడ విన్నా రావాలి జగన్, కావాలి జగన్ నినాదమే వినిపిస్తుంది. మొన్నటి వరకు జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకులు పార్టీ మారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి కొంతమంది నాయకులు వలసలు వెళ్లినా నేడు వెంకటగిరి నియోజకవర్గంలో మాత్రం ఇందుకు పూర్తి భిన్నంగా ఉంది. ఈ నెల పన్నెండవ తేదీన తెలుగుదేశం పార్టీ వీడి వైసీపీలోకి వెళ్లిన వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద మరియు కొంతమంది అనుచరులు నేడు మాత్రం అందుకు భిన్నంగా గత ముప్పై మూడు సంవత్సరాలుగా పార్టీలే నమ్ముకునేసి విధేయులుగా ఉన్న వెంకటగిరి రాజాలు సైతం పార్టీ వీడుతున్నారు. నేడు జరిగిన మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థి ఆనం రామనారాయణరెడ్డి స్థానిక రాజాలతో మంతనాలు జరిపి పార్టీలోకి ఆహ్వానించారు. అందుకు వారు అంగీకరిస్తూ వారితో పాటు కలిసి పనిచేస్తున్నట్టు ప్రజలకు సంకేతాలు ఇచ్చారు. ఏది ఏమైనా ఈ నెల పంతొమ్మిదవ తేదీన వారు వారి అనుచరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు మీడియా సమావేశంలో ఆనం రామనారాయణ తెలిపారు. వీరి వాలకం చూస్తుంటే నియోజకవర్గం భారీ స్థాయిలో నాయకులు పార్టీ మారడం తెలుస్తుంది.
స్వయంగా పెద్దలు రాంప్రసాద్ యాచేందర్ గారిని, సాయికృష్ణ యాచేందర్ గారిని, స్వ సర్వజ్ఞ యాచేందర్ గారిని ముగ్గురిని కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు మద్దతు ఇవ్వండి, మీ సహాయ సహకారాలు అందించండి, మీరు కూడా మీ ఆశీస్సులు మాకు అందించండి అని చెప్పి స్వయంగా కోరడానికే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నేను ఇవాళ నగరిలో వారి ముగ్గురిని కలుసుకునే ప్రయత్నం చేశాను.
రామనారాయణ రెడ్డి గారికి మా సహాయ సహకారాలు అందిస్తున్నాం. నమస్కారం.
సార్ పార్టీ మారనున్నారు సార్ టీడీపీ.
సీనియర్ నాయకులు, ఐదు సార్లు శాసనసభ్యులుగా మన జిల్లాలో అనేక చోట్ల దగ్గర వారు ఎన్నిక కాబడ్డారు. వారికి మంత్రివర్యులుగా, ఆర్థిక మంత్రివర్యులుగా ఎలలేని అనుభవం ఉంది. మన వెంకటగిరి ఒక వెనుకబడిన ప్రాంతం. వెంకటగిరికి ఎన్నో అవసరాలు ఉన్నాయి. ఈరోజు వెంకటగిరి అవసరాలు ఎటువంటివంటే కనీస మౌలిక సదుపాయాల్లో కొన్ని కూడా అందుబాటులో లేకుండా ఉన్నాయి. వారు ప్రాతి ప్రాతినిధ్య ఎమ్మెల్యేగా ఉన్న ఆత్మకూరుతో పోల్చుకుంటే మన వెంకటగిరి పెద్దదైనా అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు కూడా మనకు కొన్ని లోపడ్డాయి. నేను రెడ్డి గారి విజయంలో పాలు పంచుకోవాలని ప్రార్థిస్తున్నాం. మా ధ్యేయం అంతా ఒకటే, సార్ కూడా చెప్పాం, to make Venkatagiri great again. Venkatagiri పునర్నిర్మాణం.